భాగవతం షష్ఠస్కందం, ఏర్చూరి సింగయ్య కవి రచన, చిత్రకేతువు కథ. చచ్చిపోయిన వ్యక్తే బ్రతికితే మాట్లాడితే ఆ మాటలు ఎలా ఉంటాయి? కథాభాగము. త్వష్ట అనే ప్రజాపతి కొడుకు విశ్వరూపుడిని దేవతలు బృహస్పతి స్థానములో తమకు గురువుగా పురోహితునిగా పెట్టుకోగా, విశ్వరూపుడు తన తల్లి రాక్షస జాతికి చెందినదైన రచన బంధువులకు పక్షపాత భావముతో యాగాల నుండి అందుతున్న హవిర్భాగాలను ఇవ్వడం ప్రారంభించడంతో అది దేవతలకు క్షేమం కాదని విశ్వరూపుడిని చంపాడు ఇంద్రుడు. దాంతో కోపించిన విశ్వరూపుడి తండ్రి త్వష్ట యజ్ఞం చేయగా, యజ్ఞంలో దక్షిణాగ్ని మధ్యము నుండి ఒక దానవుడు త్వష్టకు రెండవ కొడుకుగా విశ్వరూపునికి తమ్మునిగా ఆవిర్భవించాడు. అతడే వృత్తాసురుడు. ఆ అరివీర భయంకరుణ్ణి కూడా నారాయణ కవచ విద్య ప్రభావంతో ఇంద్రుడు చంపగా, ఆ వృత్తాసురుడి శరీరం నుండి వెలువడిన తేజస్సు వైకుంఠానికి వెళ్ళి విష్ణువులో కలిసిపోయింది. పరమ దుర్లభమైన మోక్షం ఆ వృత్తాసురునికి లభించింది అని శుకమహర్షి చెప్పాడు పరీక్షిత్తుకు. అప్పుడు పరీక్షిత్తు ఇలా అడిగాడు: నారాయణుని పాదపద్మాలయందు భక్తి కలిగిన వారు, సత్వగుణ సంపన్నులు, సమబుద్ధులు, తపోనిష్ఠులు, నిర్మల స్వభావులు, ధర్మమూర్తులు అయిన మహానుభావులకు, దేవతలకు, మహర్షులకు సైతం లభ్యము కాని మోక్షం ఈ వృత్తాసురునికి ఎలా లభించింది? అప్పుడు శుకయోగ మహర్షి ఈ విధంగా పరీక్షిత్తుకు చెప్పటం ప్రారంభించాడు. పూర్వకాలంలో శూరసేన దేశాలను పరిపాలించే చిత్రకేతు మహారాజు ప్రజారంజకంగా పరిపాలిస్తూ సుగుణవంతుడై ఉన్నాడు. ఆయనకు ఒకే ఒక చింత ఉన్నది, అది సంతానం లేకపోవటం. చాలినంత సిరి సంపదలు ఉన్నా, భార్యలు ఉన్నా ఆ భూకాంతునికి సంతానం లేని చింత తప్పలేదు. బిడ్డలు లేరనే దిగులుతో అతడు ఎండాకాలపు చెరువు వలె నానాటికి క్షీణించిపోసాగినాడు. ఈ విధంగా సంతానహీనుడై అత్యంత చింతాక్రాంతుడై ఉన్న ఆ మహీకాంతుని మందిరానికి ఒకనాడు అంగిరసుడనే మహాముని విచ్చేసినాడు. దయామయుడైన అంగీరస మహర్షి మహారాజు యొక్క విషాదానికి కారణము గ్రహించి ఆ మహారాజు చేత పుత్రకామేష్టి అనే యజ్ఞాన్ని చేయించాడు. ఆ యజ్ఞ ఫలితంగా చిత్రకేతు మహారాజు పెద్ద భార్య కృతద్యుతి కుమారునికి జన్మను ఇచ్చింది. ఆ రాజకుమారుడు జనని జనకులకు, బంధువర్గానికి సంతోషాన్ని సమకూరుస్తూ దినదిన ప్రవర్ధమానుడు అవుతున్నాడు. చిత్రకేతు మహారాజు తన కుమారుని మీది వ్యామోహంతో పట్టపురాణి అయిన కృతద్యుతి అందే ఎంతో అనురాగుడై ఉండటం తక్కిన భార్యలు సహించలేకపోయారు.
మహారాజు తమకు దూరం కావటానికి కారణం ఈ కుమారుడే గదా అని వారు భావించారు. ఈర్ష్యతో నిండిన కర్కశ హృదయాలతో వారు రాజకుమారుడికి విషప్రయోగం చేశారు. పిల్లవాడు నిద్రించిన వాడు నిద్రించినట్లే మరణించాడు. ఉదయాన నిద్రలేపుదామని వెళ్ళిన దాదికి మంచం మీద రాజకుమారుని మృత కళేబరం కనిపించింది. ఆ దృశ్యాన్ని చూసిన దాది ఆశ్చర్యంతో, దుఃఖంతో, భయంతో క్రిందపడి దొర్లుతూ పెద్దగా ఏడ్చింది. ఆ దాది కేకలు విని భయభ్రాంతురాలై పట్టపురాణి కృతద్యుతి పరుగెత్తుకొని అక్కడికి వచ్చింది. లేక లేక కలిగిన ఏకైక పుత్రుడు, చక్కగా పెరిగి పెద్దవుతున్నవాడు, వంశోద్ధారకుడు, మహర్షి వరం వల్ల జన్మించినవాడు ఈ విధంగా ప్రాణం లేకుండా పడి ఉండటం చూసి ఆ తల్లి గుండె తల్లడిల్లింది. ఆమె పెద్దగా శోకించింది. చిత్రకేతు మహారాజు శోక వృత్తాంతం తెలుసుకొని అంగీరస మహర్షి నారద మహర్షి సమేతుడై అక్కడికి వచ్చాడు. దుఃఖిస్తున్న రాజుతో నారద మహర్షి ఇలా అన్నాడు. రాజా, నీకు ఈ చనిపోయిన కుమారునికి ఎటువంటి సంబంధమూ లేదు. ఒకవేళ ఏదైనా ప్రయోజనం ఉన్నదని అనుకుంటావేమో, అయితే ఇప్పుడే పరీక్షించుకో అని నారదుడు చనిపోయిన ఆ బాలుని కలేబరం వైపు చూసి, ఓ జీవుడా, నీకు శుభం కలుగుగాక. నీవు మళ్ళీ ఈ దేహంలో ప్రవేశించు. మీ తల్లి తండ్రిని బంధుమిత్రులను ఒక్క మాట చూడు. వాళ్ళ దుఃఖాన్ని పోగొట్టు. మిగిలిన ఆయుర్దాయమంతా ఈ శరీరంలోనే ఉండి మీ తండ్రి గారి సింహాసనాన్ని అధిష్ఠించు అన్నాడు. అప్పుడు ఆ బాలుడు ఇలా అన్నాడు. ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ బాలునిలో ఉన్న జీవుడిని. నేను పూర్వకర్మ వశం చేత ఎన్నో జన్మలు ఎత్తి ఎన్నెన్నో కష్టాలు పడ్డాను. చేసిన పాపపుణ్యాలను అనుసరించి దేవతల గర్భములోనూ, మానవుల గర్భములోనూ, తిర్యక్ జంతువుల గర్భములోనూ జన్మించాను. ఆయా జన్మాలలో నా తల్లిదండ్రులు ఎందరెందరో ఉన్నారు కదా. మరి ఈ తల్లిదండ్రుల దుఃఖం తీరిస్తే ఆ తల్లిదండ్రుల సంగతి ఏమిటి? వీరు ఏనాటి తల్లిదండ్రులు? జీవునికి ప్రతి జన్మలోనూ చుట్టాలుగా, దాయాదులుగా, కుమారులుగా, శత్రువులుగా, మిత్రులుగా, నిర్లిప్తులుగా, తటస్థులుగా అనేకులు అనేక సంబంధాలను కలిగిన వారు ఉంటారు. వాస్తవానికి జీవునికి వీరెవ్వరితోనూ ఎటువంటి సంబంధమూ లేదు. రత్నాలు, బంగారు నగలు మన ఆసక్తి వల్ల క్రయ విక్రయాలలో ఏ విధంగా అటు ఇటు చేరుతూ ఉంటాయో అదేవిధంగా జీవుడు తన కర్మానుసారంగా సంచరిస్తూ ఉంటాడే కానీ అతనికి ఏ బంధమూ అంటదు. అతనికి ఎటువంటి మార్పు లేదు. సర్వ అంతర్యామి, సర్వ ఈశ్వరుడు, పరమాత్ముడు అయిన శ్రీమన్నారాయణుడు తన మాయా గుణాలతో ప్రపంచమంతటా తానే నిండి ఉంటాడు. ఆయనే శాశ్వతుడు, ఆయనే అనన్యుడు, ఆయనే సర్వవ్యాపి, ఆయనే ఈ జగత్తుకు ఆత్మ అయినవాడు. ఎన్ని జన్మలెత్తినా అవి ఆయనకు అంటవు. ఆ పరాత్పరుడు అన్నిటిలోనూ ఉన్నాడు, అన్నీ ఆయనలో ఉన్నాయి. ఆయన సమస్తానికి ఆశ్రయమైనవాడు, స్థూల సూక్ష్మ భేదాలకు అతీతుడు, స్వయం ప్రకాశుడు. ఆయన తన సృష్టిని దీప్తిమంతం చేస్తూనే ఉంటాడు. ఆయన సమస్తాన్ని తనలో దాచుకుంటాడు. సతులు ఎవ్వరు, సుతులు ఎవ్వరు, పతులు ఎవ్వరు, మిత్రశత్రు బంధు ప్రియ సంగతులు ఎవ్వరు, సర్వాత్మక గతుండై గుణసాక్షి అయిన ఘనుండు ఒక్కనికిన్.
సర్వాత్ముడు సర్వసాక్షి అయిన ఆ మహనీయునకు సతులు, సుతులు, అధిపతులు, మిత్రులు, శత్రులు, ప్రియులు, అప్రియులు అంటూ లేనేలేరు. అందువల్ల సుఖదుఖాలకు అతీతుడనై అన్నిటియందు నిర్లిప్తుడనై పరమాత్మ స్వరూపుడనైన నాకు మీకు ఎటువంటి సంబంధమూ లేదు. మీరు నా కోసం దుఃఖింపవలసిన అవసరమూ లేదు. ఈ విధంగా పలికి ఆ బాలునిలోని జీవుడు వెళ్ళిపోయాడు. తర్వాత చిత్రకేతుడు అతని బంధువులు ఆశ్చర్యచకితులై దుఃఖాన్ని వ్యామోహాన్ని విడిచిపెట్టారు. యమునా నదికి వెళ్ళి ఆ బాలుని శరీరానికి అంత్యక్రియలు కావించారు. పుత్ర వ్యామోహం విడిచిన చిత్రకేతునికి నారదుడు ప్రసన్నుడై నారాయణ మంత్రాన్ని ఉపదేశించి అంగిరసంతో పాటు కలిసి వెళ్ళిపోయాడు. చిత్రకేతుడు నారద మహర్షి బోధించిన విధంగా నారాయణ రూపమైన విద్యను నిరాహారుడై సమాధినిష్ఠుడై 7 రాత్రులు అత్యంత దీక్షతో ఆరాధించి చివరకు అనన్య సామాన్యమైన విద్యాధర చక్రవర్తిత్వాన్ని, రత్నఖచితమైన దివ్య విమానాన్ని పొందాడు.